అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం విజయ రహస్యం ఏంటి? జీవితంలో మనిషి తన లక్ష్యాన్ని సాధించాలి అని అంటే, తను అనుకున్నది సాధించాలి అని అంటే ఏ రహస్యం ఉంది, ఏం చేస్తే మనం విజయం సాధించగలం అనే దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి విజయం సాధించాలి అని అంటే ఒక ఫార్ములా, కసి ప్లస్ కృషి is equal to విజయం. మనిషి తను సాధించాలనుకున్న దాని మీద కసిగా ప్రయత్నం చేస్తే, కసి అంటే అర్థం ఎలాగైనా సాధించాలి అంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆ కష్టాలకి ఇబ్బందులకి నిలబడి, సమస్యలు వస్తే సమస్యలను పరిష్కరించుకొని పట్టుదలగా ఎవరైతే నిలబడతారో వాళ్ళు కసి కలిగినటువంటి వాళ్ళు అని అంటారు. వాడు చాలా మొండివాడురా, ఏదన్నా పట్టుకుంటే సాధించేటంత వరకు విడిచిపెట్టడు, వాడు అనుకున్నాడు అని అంటే అది సాధించి తీరుతాడు అనేటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో అది మనలో ఉన్న కసిని తెలియజేసేటటువంటి విషయాలు. మనిషి పట్టుదలగా ప్రయత్నం చేస్తే సాధించలేనిది ఏదీ లేదు. కానీ మనం తాత్కాలికంగా ఏం చేస్తామనంటే అప్పటికప్పుడు ప్రయోజనాలు చూసుకుంటాం. ఇప్పుడు ఈ పని చేస్తే నాకేంటి ఉపయోగం, ఇమీడియట్గా కొన్నిటికి మరి ప్రతిఫలం కనిపించదు. ఒక చిన్న మొక్కను నాటినప్పుడు మరి వెంటనే ఏ విధమైన ప్రతిఫలం వస్తుందంటే ఏమి రాదు. ఆ మొక్కను కష్టపడి పెంచి నీళ్లు పోసి సంరక్షించుకొని ఎటువంటి జంతువులతోనూ వాటికి హాని కలగకుండా ప్రొటెక్ట్ చేసుకోగలిగి ఆ మొక్క పెరిగి పెద్దదైతే అప్పుడు నీడనిస్తుంది, ఫలాలను ఇస్తుంది. ఎవరైతే పెంచారో వాళ్ళు ఆ రోజు ప్రతిఫలం సంపాదించే పరిస్థితి ఉంటుంది. కానీ ఒక మొక్కను పెంచినటువంటి వ్యక్తి దాని ప్రతిఫలాలని స్వీకరిస్తాడానంటే చాలా కష్టం. ఎందుకంటే చాలా సంవత్సరాలు సమయం పట్టిన తర్వాత కానీ ఆ మొక్క ఫలాలను ఇవ్వదు. కాబట్టి అయినప్పటికీ చాలామంది ఉపయోగం కోసం, భవిష్యత్ తరాల ఉపయోగం కోసం మన ముందు తరాల వాళ్ళు ఆ విధంగా మొక్కలు పెంచినటువంటి పరిస్థితి కూడా మనకు తెలుసు. అలాగే మన జీవితంలో వెంట వెంటనే ఫలితం వస్తుందని అంటే కొన్ని సందర్భాల్లో అది సాధ్యం కాదు. ఎవరైతే ఓపికగా నిలబడగలుగుతారో, ఎవరైతే కష్టాలను ఎదుర్కోగలుగుతారో, సమస్యలకు భయపడకుండా ఉండగలుగుతారో వాళ్ళు మాత్రమే విజయాన్ని సాధించగలుగుతారు. మనం కూడా చూస్తాం, పంట పండించేటప్పుడు వెంట వెంటనే రాదు. ఆ పంట పండటానికి ఎంత సమయం వెయిట్ చేయాలో అంత సమయం వెయిట్ చేయాలి.
మరి అటువంటి కసి అనేది మనిషికి ఉండాలి. సమస్యలకి భయపడనటువంటి తత్వం ఉండాలి. తన మీద తనకి నమ్మకం, విశ్వాసం ఉండాలి. ఆ విధమైనటువంటి కసితో ప్రయత్నం చేస్తే విజయం వస్తుంది. అయితే దీనికి కృషి చాలా అవసరం. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహర్షులు అవుతారు. అంటే ఏది ఊరకనే రాదు, మన ప్రయత్నం చాలా అవసరం. ఎక్కడ కూడా ప్రయత్నంలో లోపం లేకుండా భవిష్యత్తు బాగుంటుందనేటువంటి ఆలోచనతో ఎవరైతే ప్రయత్నం చేస్తారో, కృషి చేస్తారో, ఆ కృషి వల్ల కూడా విజయం సాధించటం సాధ్యపడుతుంది అనేటువంటి విషయాన్ని గమనించాలి. అందుకని కసి, కృషి రెండు ఎవరైతే తన జీవితంలో ఉపయోగించుకోగలుగుతారో, ఆ రెండు ఎవరైతే ఎక్కడ తప్పకుండా పాటించగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. అందుకని మనం విజయం సాధించాలి అని అంటే ఊరకనే కూర్చుంటే అవ్వదు. ఈ కృషిలో చాలా త్యాగాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ త్యాగాలు అంటే అర్థం మనలో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యసనాలు, బద్ధకం, చేద్దాంలే అనేటువంటి వాయిదా వేసేటటువంటి తత్వం, అతిగా పడుకోవటం, ఫ్రెండ్స్తో తిరగటం, సోషల్ మీడియాలో సమయాన్ని గడపటం. అంటే ఏ మనిషి అయితే తన యొక్క సమయాన్ని వృధా చేసుకుంటాడో ఆ మనిషికి విజయం రాదు. ఎవరైతే సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారో, వచ్చినటువంటి ప్రతి దాంట్లో అవకాశాలను ఎత్తుక్కుంటారో, సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉంటారో వాళ్ళు మాత్రమే విజయానికి చేరువవుతారు. అందుకని కృషి చేసేటటువంటి క్రమంలో మనం కొన్ని తాత్కాలికమైనటువంటి సుఖాలని, ఆనందాలని విడిచిపెట్టాలి. నువ్వు ఉపయోగించుకున్నటువంటి సమయం నీ భవిష్యత్తుకు ఉపయోగపడేలా, నీ కుటుంబానికి ఉపయోగపడేలా, సమాజానికి ఉపయోగపడేలా మన సమయాన్ని వినియోగించుకోగలగాలి. ఈ ఫార్ములాను ఎవరైతే గుర్తుపెట్టుకొని వాళ్ళ జీవితాల్లో అన్వయించుకోగలుగుతారో, కసితో ప్రయత్నం చేస్తారో, కృషితో ప్రయత్నం చేస్తారో ఖచ్చితంగా వాళ్ళు విజయాన్ని సాధించగలుగుతారు. ఇది సాధించాలి అని అంటే నీ లక్ష్యం బలంగా ఉండాలి, నీ సంకల్పం బలంగా ఉండాలి, నీకు పరిపూర్ణమైనటువంటి ఆత్మవిశ్వాసం, నీ మీద నీకు నమ్మకం ఉండాలి. ఎప్పుడైతే నువ్వు బలవంతుడవని నువ్వు భావిస్తావో నిన్ను ఏ బలహీనత కూడా కృంగదీసేటటువంటి పరిస్థితి ఉండదు. నువ్వు నమ్మినటువంటి సిద్ధాంతానికి నువ్వు కట్టుబడి, నువ్వు ఎంచుకున్నటువంటి మార్గానికి నువ్వు నిలబడి ప్రయత్నం చేస్తే దారిలో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే అవి నీకు అడ్డంకుల్లా కనిపించవు. నీ ఎదుగుదలకు అవి మార్గాలుగా కనిపిస్తాయి. నువ్వు నేర్చుకునేటువంటి జ్ఞానానికి అవి ఒక ప్రశ్నలుగా కనిపిస్తాయి.
అలాంటి ప్రయత్నం కనుక మనిషి చేయగలిగితే ఖచ్చితంగా విజయం సాధిస్తాడు. ఈ ఫార్ములాని ఎవరైనా సరే, విద్యార్థులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవరైనా ఈ ఫార్ములాని కనుక ఉపయోగించుకోగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తు బాగుంటుంది. మీరు అనుకున్నది మీరు సాధించి విజయ తీరాల్లో చేరగలుగుతారు అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.